శుక్రవారం macherla విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించిన macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనంతరం ఆయన ప్రసంగంపై శనివారం macherla tdp నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో tdp రాష్ట్ర కార్యదర్శి పంగులూరి అంజయ్య మాట్లాడారు. పిన్నెల్లి నువ్వు నీ పిల్లి వేషాలు మానుకుని ప్రజల్లో నువ్వెంటో నిరూపించుకోవాలని సవాల్ చేశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో నీ ప్రతాపం రాష్ట్రం మొత్తం చూసిందన్నారు. ఈవీఎం పగలగొట్టి ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించావు, అది అందరూ కళ్లారా చూశారు. పోయిన ఐదేళ్లు మీ నాయకుడు ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తే నువ్వు macherla నియోజకవర్గం భ్రష్టు పట్టించావు, ఇక ఇంతకంటే ఏం కావాలి. అందుకే నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్పి మిమ్మల్ని నియోజకవర్గ వదిలిపోయేలా చేశారు. మీ ఇద్దరు సోదరులు నియోజకవర్గాన్ని ఎంత భ్రష్టు పట్టించారో ఇక్కడ అందరూ చూశారు కదా, ఇంతకంటే సజీవ సాక్ష్యం ఏం కావాలి. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని నీ స్వభావం మార్చుకుంటే మంచిది. మేము కన్నెర చేస్తే నియోజకవర్గంలో నువ్వు ఉండవు కదా, నీ ఆస్తులు కూడా ఉండవు. కానీ ఈ విషయంలో మా నాయకుడు chandrababu మమ్మల్ని ఎంతో ఓర్పుగా హింస వద్దు, అహింస మార్గంలోనే వెళ్ళాలి అని చేతులు కట్టేసి ఉంచారు. నీ మాదిరి ఇల్లు తగలబెట్టే సంస్కృతి మాది కాదు, అందుకే మీరు ఇంకా ప్రజలు తిరుగుతున్నారన్నారు. ప్రజల బాధలు విని వారి సమస్యలు తీర్చేవారు ప్రజల్లోనే ఉంటారు, కానీ మీలాంటి రాక్షసులు మాత్రం ఆ ప్రజల మనసులో ఉండలేరు. ఇది ప్రస్తుతం కనబడుతున్న macherla నియోజకవర్గ పరిస్థితి అని ఆయన అన్నారు. గత ఐదేళ్ల పాలనలో మా మీద ఎన్నో కేసులు దుర్మార్గంగా నెట్టి మమ్మల్ని ఉపయోగించి పక్క రాష్ట్రాలకు వెళ్లే విధంగా చేసిన నువ్వు ఈరోజు నీతి పలుకులు పలకడం దెయ్యాలు వేదాలు వలించినట్లు ఉందని ఆయన అన్నారు. గత మీ పరిపాలన ప్రజల్ని జలగల్లా పీల్చుకుని పన్నుల రూపంలో దోచుకుని ఆస్తులు సంపాదించుకున్న మీరు ఈ విధంగా మాట్లాడడం హేయంగా ఉందని ఆయన ఆరోపించారు. చిన్న యాక్సిడెంట్ కేసులో పరామర్శకు వెళ్తే మమ్మల్ని మా నాయకుడిని వేధించి కేసులు పెట్టించిన ఘనత నీది కదా అని ప్రశ్నించారు. పిన్నెల్లి ఇప్పటికైనా నీ పిల్లి వేషాలు మానుకుని ప్రజలు జాగ్రత్తగా మసులుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు కేశవరెడ్డి, palnadu జిల్లా T D P spokesperson Gorantla Nageswararao, Guru Sivareddy, Macherla T D P నాయకులు బాబుఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అక్రమ కేసు బాధితులే. అందులో నేను కూడా మా మీద త్రీ not seven case పెట్టడం జరిగింది. ముస్లిమ్స్ బజార్లో డిసెంబరు తారీఖు పోయిన సంవత్సరం మార్చి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు గొడవ జరిగింది ముస్లిమ్స్ బజార్లో. వాళ్ళు దాడి చేసి మా మీద మా మీద త్రీ not seven case పెట్టడం జరిగింది. అందులో మా మీద కానీ గురువారెడ్డి గారి మీద కానీ కేసు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎలక్షన్ రోజున వాళ్ళు మార మారణ కాండ సృష్టించారు. అది మా రూమ్ మీదకి వచ్చి స్వయంగా ఎమ్మెల్యే తమ్ముడు మన్నయ్య, నాసరెడ్డి, బూడి సీను అందరూ ఎమ్మెల్యే తమ్ముడు వచ్చి కారుతో తొక్కించుకుని నలుగురిని గాయపరిచిన అలేఖ్యారావు కావచ్చు, భవానీ ప్రసాద్ కావచ్చు, అంతేకాకుండా ఫిరోజ్ అనే వ్యక్తి, డ్రైవర్, కార్ డ్రైవర్ చేసుకునే ఫిరోజ్ అనే వ్యక్తి అతను కావచ్చు, మల్లెల గోపి కావచ్చు, అందరినీ గాయపరిచి దారుణంగా రాడ్లు కర్రలు తీసుకొని అన్ని ఆధారాలతో వీడియోలు ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాత నెక్స్ట్ డే మారణ మారణకాండ karempudi మండలం నాయకుల మీదకి వెళ్ళి మూడు నాలుగు వందల మంది రాడ్లు యథేచ్ఛగా మరి తోట చంద్రయ్య గారిని అకారణంగా చంపించింది వాస్తవం కాదా? జల్లయ్య గారిని చంపించింది వాస్తవం కాదా? చంపించిన దానికి ఆ కేసులో జల్లయ్య మరి మా వాళ్ళని పెట్టించి కేసులు ముద్దాయిగా చేర్చింది వాస్తవం కాదా? ఎటువంటి కేసులు ఈ రకంగా ఎన్నో చెప్పుకుంటా పోతే ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టి ఊర్లలో రానియకుండా చిన్న చిన్న కుటుంబ తగాదాలు కూడా మలుచుకొని వాటికి కండవాలు కప్పి వైసీపీ కండవాలు కప్పుకుంది వాస్తవం కాదా? ఇవన్నీ ప్రజలు గమనించే రెండు వేల ఇరవై నాలుగులో అంత ఘోరంగా నిన్ను ఓడించారు.
మళ్ళీ బయటికి రాకుండా ఉండటానికి వాళ్ళు అప్పుడున్న పోలీసుల ద్వారా, అప్పుడున్న పీపీల ద్వారా అక్కడ బెయిల్ రాకుండా చేస్తారు వాళ్ళే. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం నేను, చాలామంది ఉన్నారు. ఇక్కడ ఏ మండలాల్లో కూడా జామీందారులు, సెక్రటరీల చేత జామీందారులు రాని వాళ్ళు బయట రాకుండా ఉండటానికి. మేము అక్కడ కారం నుంచి ఇన్ని కట్టల కట్టలు తెచ్చి ఇచ్చేవాళ్ళం. ఇలాంటి దిక్కుమాలిన అతను ఎంతో తప్పుడు కేసులు ఇప్పుడు పెడుతున్నారంట. ఇదే బ్రహ్మారెడ్డి, ఇదే chandrababu నాయుడు గారు ఒక్క నిమిషం అట్టు వదిలితే ఈ macherla ఒక్కడున్నాడు మీ నాయకుడు. మేము బ్రహ్మారెడ్డిని అందరూ అంటున్నది ఎందుకంటే అసలు వదలట్లేదు, అసలు మన రివేంజ్మెంట్ ఏది, మనల్ని ఎంత ఏదిచ్చారు, మన మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టారు అని మేము అడుగుతుంటే ఆయన ఏం చెప్పలేక మనకు అవసరం లేదు, రివేంజ్మెంట్ అవసరం లేదు, ప్రశాంత్. మా వాళ్ళు తిడుతున్నా కూడా కొంతమంది తప్పక వస్తున్నారు. అయినా కూడా నీలాగా మేము ఎక్కడ బెదిరించిన సందర్భాలు లేవు, కొబ్బరికాయలు కొట్టిన సందర్భాలు లేవు, కండలు వేసిన సందర్భాలు లేవు. ఎంత దుర్మార్గుడు అంటే అసలుకి రాజకీయాల్లో ఆయన ముప్పై సంవత్సరాలు అంటాడు, ఇరవై సంవత్సరాలు అంటాడు. ఆయన చేసిందంతా macherla ప్రతి ఒక్కరే తెలుసు. అను అణువున ఆస్తులు లాక్కోవటం, బోసుగారు ఆస్తులు బోసుగారికి ఏమన్నా ఇవి పుట్టారా వాసి, అదేవిధంగా వీళ్ళందరూ ఎంతోమంది ఉన్నారు ఇక్కడ బాధితులు. ప్రతి ఒక్కరి దగ్గర బెదిరియటం, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు ఇన్ని డబ్బులు, ఇన్ని కోట్లు, దాదాపు వెయ్యి కోట్లు అని చెప్పుకుంటున్నారు. ఎక్కడి నుంచి? వరిక పురుషాల దాని గురించి ఒకటే సొల్లు కబుర్లు చెప్పారు అన్నదమ్ములు ఇద్దరు. లేని అడావుని సీఎం ముందు వేసుకొచ్చి ఇక్కడ.